అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to YBR Education Telugu. మరి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రూపొందించినటువంటి ప్రిలిమినరీ సిలబస్ ఆధారంగా ఇండియన్ ఎకానమీ చిరంజీవి సార్ అయితే ఫ్రీ టెస్ట్ సిరీస్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. మరి అందులో భాగంగా ఈరోజు అయితే ఫోర్త్ టెస్ట్ అయితే కండక్ట్ చేశారండి. సో దీనికి సంబంధించి ఈరోజు కీన్ అయితే డిస్కస్ చేద్దాం. మరి డిస్కస్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. అలానే మన ఛానల్కి సంబంధించి WhatsApp Channel కూడా ఉందండి. సో వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. సో the current affairs కానీ లేకపోతే గ్రూప్ అప్డేట్స్ అన్నీ అందులో వస్తుంటాయి. అలానే మన ఛానల్ 10,000 మంది సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉందండి. సో ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. సో ఇప్పుడు మనం క్వశ్చన్ పేపర్ని డిస్కస్ చేద్దాం. క్రింది వానలో సాంప్రదాయ ఇంధన వనరు కానిదేది అని అడిగారండి. సో ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సాంప్రదాయ ఇంధన వనరు, ఫస్ట్ సాంప్రదాయ ఇంధన వనరు అంటే ఏంటంటే ఏ వనరుకైతే పునరుత్పాదక సామర్థ్యం ఉండదో అటువంటి దాన్ని ఏమంటారంటే సాంప్రదాయక ఇంధన వనరు అంటారండి. సో దీన్ని ఏమని పిలవచ్చు అంటే మనం ప్రాథమిక శక్తి వనరు కూడా పిలవచ్చు అండి. సో ఈ యొక్క సాంప్రదాయ ఇంధన వనరులు అనేవి మానవుడు ప్రాచీన కాలం నుండి వినియోగిస్తున్నాడండి. సో ఎగ్జాంపుల్ బొగ్గు కానీ, ముడి చమురు కానీ, సహజవాయువు కానీ, జల విద్యుత్తు, ఇవన్నీ కూడా ఏంటంటే సాంప్రదాయ ఇంధన వనరులు అండి. సో ఈ సాంప్రదాయ ఇంధన వనరులు ఏంటంటే మనకు అంటే ఈ సాంప్రదాయ ఇంధన వనరులు మనం ఎక్కువగా వాడడం వల్ల ఏమైందంటే కాలుష్యం ఎక్కువగా గురవుతామండి. అలానే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఎక్కువగా జరుగుద్ది. సో ఇలా దీనివల్ల ఏంటంటే మనకు ఇవి అంటే తరిగిపోయేవి కానీ, అంటే మనం ఎంత వాడితే అంత అలా తరిగిపోతూనే ఉంటాయి కానీ మళ్ళీ రీప్రొడ్యూస్ అవ్వండి. సో వీటిని ఏమంటారంటే సాంప్రదాయ ఇంధన వనరులు అంటారండి. సో ఇక్కడ మాత్రం జల విద్యుత్ అనేది ఒక్కటే, అంటే జల విద్యుత్తు సాంప్రదాయ ఇంధన వనరు అయినప్పుడు కూడా దీనికి మళ్ళీ పునరుత్పత్తి శక్తి ఉంటుంది కాబట్టి సో అక్కడ మళ్ళీ సాంప్రదాయ ఇతర వనరులు కూడా జల విద్యుత్తును వాడదాం కాబట్టి ఇక్కడ ఒకసారి మీరు నోట్ పాయింట్ గురి చూసుకోవాలండి. సో ఒకసారి చూద్దాం. మరి ఈ క్రింది వానలో మనం ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ బట్టి చూసుకున్నట్లయితే మరి ఏమవుతుందో చూద్దామండి. సౌరశక్తి, అణుశక్తి, బొగ్గు, సహజవాయువు. సో అణుశక్తి అనేది, బొగ్గు అనేది, సహజవాయువు అనేది ఈ మూడు కూడా సాంప్రదాయేతర వనరులు, అంటే ఇది పునరుత్పాదక సామర్థ్యం కలిగి ఉన్న వనరులు కాబట్టి కానిది ఏంటంటే సౌరశక్తి అండి. సో ఇలా మనం క్వశ్చన్స్ అన్ని డిస్కస్ చేసుకున్నట్లయితే మనకు చాలా టైం పడుతుందండి. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్సర్ చెప్తాను. సో నా కాలేజ్ సమయంలో నేను ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. సో సెకండ్ క్వశ్చన్ చూద్దాం. అంతర్జాతీయ సౌర కూటమి ఇంటర్నేషనల్ సోలార్ ఎలియన్స్ ISAకి సంబంధించిన ఇచ్చారండి. సో దీనికి సంబంధించి రెండు ఆప్షన్స్ ఇచ్చారు, ఒకసారి చూద్దాం. అంతర్జాతీయ సౌర కూటమి యొక్క ప్రధాన లక్ష్యం శక్తి అవసరాలకు ఇంధన వనరులపై ఆధారపడడం తగ్గించి సౌరశక్తిని పూర్తి సామర్థ్యం మేరకు వినియోగించుకోవడం. ఉష్ణమండల ప్రాంతాల్లోని దేశాలు అంతర్జాతీయ సౌర కూటమిలోకి రావు. సరైన దాన్ని గుర్తించమన్నాడండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఏ మాత్రమే అండి. సో నెక్స్ట్, క్రింది వాటిలో ఏ సహజ వనరును భవిష్యత్తు వారధి అంటారన్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే బొగ్గు అండి. నెక్స్ట్, భారతదేశంలో క్రింది తెలిపిన ఏ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా జల విద్యుత్తును జనరేటర్ల సహాయంతో ఉత్పత్తి చేయడం జరిగిందని అడిగారండి. సో ఇంపార్టెంట్ బిట్ అండి, లోనావాలా పశ్చిమ బెంగాల్ అండి. సో డార్జిలింగ్ ప్రాంతం దగ్గర లోనావాలా అనేది మొదటిసారిగా అంటే మనకు అంటే మొట్టమొదటిసారిగా స్థాపించింది ఏంటంటే మనకు కర్ణాటక దగ్గర శివసముద్రం జలపాతం దగ్గర ఏంటంటే మనకు కావేరీ నదిపై పెట్టారండి. సో అది కాదు, జనరేటర్ల సహాయంతో ఏంటంటే డార్జిలింగ్ దగ్గర లోనావాలా అండి, అది పశ్చిమ బెంగాల్లో ఉంది. సో సెకండ్ ఆన్సర్ అండి కరెక్ట్ ఆన్సర్. సో నెక్స్ట్ పవన్ శక్తికి సంబంధించిన ఇచ్చారండి. దేశంలో ఇప్పటి వరకు 42 గిగావాట్ల పవన్ శక్తి స్థాపిత సామర్థ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఇచ్చారు. ప్రపంచంలో భారతదేశం పవన్ శక్తి స్థాపిత సామర్థ్యంలో 5వ స్థానాన్ని ఆక్రమించి ఉందని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే థర్డ్ అండి, ఏ మరియు బి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. క్రింది వాటిని జతపరచమని అడిగారండి. సో అణు విద్యుత్ కేంద్రాలు ఇచ్చారు, రాష్ట్రాలు ఇచ్చారండి. సో చూడండి, కుడంకులం. సో కుడంకులం ఎక్కడ ఉందంటే మనకి చిన్నప్పటి నుంచి చదువుతున్న పెట్టండి. కుడంకులం ఎక్కడ ఉందంటే మనకు తమిళనాడు రాష్ట్రంలో ఉందండి. సో గుర్తుపెట్టుకుంటే భారతదేశంలో ఎక్కువ అణు విద్యుత్ స్థాపితం ఎక్కడ జరుగుతుందంటే ఈ కుడంకులం అణు విద్యుత్ కేంద్రంలో జరుగుతుందండి. సో ఇది ఎక్కడ ఏ3 అండి. సో ఏ3 ఎక్కడ ఉంది చూసుకోండి. ఏ3 కరెక్ట్ మనకి ఇక్కడ ఆప్షన్ దొరికేస్తుందండి. సో ఫోర్త్ ఆప్షన్లో ఉంది కాబట్టి ఇదే మనకు వద్దు కాబట్టి ఒకసారి డిస్కస్ చేద్దాం. అలాగే నరోరా ఎక్కడ ఉందంటే నరోరా అనేది ఉత్తరప్రదేశ్లో ఉందండి. సో B4 అండి. రావత్ భట్ ఎక్కడ ఉందంటే రాజస్థాన్లో ఉందండి. సో రావత్ భట్ అనేది దీన్ని ఏమంటారంటే కోట అణు విద్యుత్ కేంద్రం అని కూడా అంటారండి. సో దీన్ని ఇంకా చెప్పాలంటే ఈ యొక్క మనం పూర్తి స్వదేశీ విజ్ఞానంతో తయారు చేసినటువంటి అణు విద్యుత్ కేంద్రం ఏంటంటే రావత్ భట్ అండి. సో తారాపూర్ అంటే ఎక్కడ ఉందంటే మనకు మహారాష్ట్రలో ఉందండి. So important bit. So తారాపూర్ని మొట్టమొదటిసారిగా మన దేశంలో పెట్టబడిన అణు విద్యుత్ కేంద్రం ఏంటంటే తారాపూర్ అండి. సో ఇది ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో ఉంది. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూద్దాం. క్రింది తెలిపిన వాటిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100% PLF plant load factory సాధించిన థర్మల్ విద్యుత్ కేంద్రం ఏదని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే నార్ల తాతారావు అండి. So second option. Next eighth question చూద్దాం. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగానికి సంబంధించిన ఇచ్చారండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రంగంలో మొట్టమొదటిసారిగా సహజవాయు ఆధారిత థర్మల్ ప్లాంట్ కేంద్రాన్ని నిడదవోలు మండలంలో గల విఘ్నేశ్వరం అనే ప్రాంతంలో ఏర్పాటు చేశారని ఇచ్చారు. రెండో ఆప్షన్ ఏంటి ఇచ్చారంటే ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ రంగంలో మొట్టమొదటిసారిగా సహజవాయు ఆధారిత థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని పశ్చిమ గోదావరి జిల్లా కడియం మండలంలోని గొల్లగూడెం అనే ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఇచ్చారండి. సో సరైన దాన్ని గుర్తించమన్నాడు. సో దీనికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అండి, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్, ప్రతిసారి ఎగ్జామ్లో రావచ్చు. సో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రంగంలో మొట్టమొదటిసారిగా సహజవాయు ఆధారిత విద్యుత్ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే సో ఇది విద్యాశ్రమం అనే ప్రాంతంలో ఏర్పాటు చేశారంటే ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఆన్సర్. మరి ప్రైవేట్ రంగంలో మొట్టమొదటిసారిగా సహజవాయు ఆధారిత విద్యుత్ కేంద్రం ఎక్కడ ఏర్పాటు చేశారంటే జేగిరిపాడు అండి. సో జేగిరిపాడు చూసుకోండి. సో రెండో ఆప్షన్ తప్పు కాబట్టి ఏ మాత్రమే కరెక్ట్ కాబట్టి సో ఎయిత్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమైందంటే 1 అవుతుందండి. సో నెక్స్ట్ చూద్దామండి, నైన్త్ క్వశ్చన్ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
సో ఖనిజం ఇచ్చాడండి. అలానే లభ్యమయ్యే ఖనిజము లభ్యమయ్యే ప్రాంతం ఇచ్చాడండి. సో ఒకసారి చూద్దాం. బొగ్గు ఎక్కడ దొరుకుతుంది, బంగారం ఎక్కడ దొరుకుతుంది, మైకా ఎక్కడ దొరుకుతుంది, మాంగనీస్ ఎక్కడ దొరుకుతుంది ఇచ్చారండి. సో ఒకసారి బొగ్గు మనం చూసినట్లయితే బొగ్గు ఎక్కడంటే కరణ్పూర్ అండి. సో రెండో ఆప్షన్ ఎక్కడ ఉందో చూడండి. సో మనకు నా ఫోర్త్ ఆప్షన్ క్లారిటీగా తెలిసిపోతుంది కాబట్టి బొగ్గు కరణ్పూర్ అండి. నెక్స్ట్ బంగారం హుట్టే అండి. నెక్స్ట్ మైకా ఎక్కడంటే నెల్లూరు అండి. సో మాంగనీస్ భాండారా అండి. సో దీనికి సంబంధించిన నైన్త్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ అండి. సో 10th question చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఖనిజ వనరుల విస్తృతికి సంబంధించిన ఇచ్చారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యాప్తంగా 48 రకాల ఖనిజాలు లభ్యమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ఏలూరు జిల్లాలోని చింతలపూడి ప్రాంతంలో బొగ్గు నిక్షేపాలను గుర్తించడం జరిగింది. బైరటీస్ నిక్షేపాలు కడప జిల్లాలో పులివెందుల ప్రాంతంలో సమృద్ధిగా ఉన్నాయి. మైకా ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలో ప్రథమ స్థానం ఉందని ఇచ్చారండి. సో సరైన దాన్ని గుర్తించమన్నాడు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 2 తప్ప, అంటే సారీ సి తప్ప 3 అంటే ఏ బి డి మాత్రమేనండి. సో పదో దానికి ఆన్సర్ ఏంటంటే 2 అండి. సో నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో తొందరగా సూళ్ళు పట్టని పశువులకు సూళ్ళు పట్టే విధంగా చేయడానికి మందులు అందజేయ పథకాన్ని ఏమని పేరు పెట్టారంటే దీనికి ఆన్సర్ ఏంటంటే సుఫలం అండి. సో 2. నెక్స్ట్ క్రింది వాక్యాలు పరిశీలించడం ఇచ్చారండి. తూర్పు తీరం పశ్చిమ తీరంతో పోల్చితే ఎక్కువ వరిని ఉత్పత్తి చేయగలుగుతుంది అంటే అసర్టివ్ రీజన్ ఇచ్చారండి. పశ్చిమ తీరంతో పోల్చితే తూర్పు తీరం ఎక్కువ వర్షపాతం పొందుతుందని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఒకసారి మనం చూద్దామండి. కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు 3 అండి. ఏ సరైనది కానీ ఆర్ సరికాదండి. సో నెక్స్ట్ ఏ పంటని క్రింది వానలు ఏ పంటని బుల్రస్ మిల్లెట్ అని పిలుస్తారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సజ్జలండి. సో పిఎం ప్రణామ్ పథకానికి సంబంధించి క్రింది వాక్యంలో సరైన వాక్యం ఏదని అడిగారండి. సో ఒకసారి చూడండి. సుస్థిర వ్యవసాయ సాధనకు ప్రవేశపెట్టిన నూతన సాగునీటి విధానాలకు సంబంధించిన పథకం వ్యవసాయ సాగుకు సంబంధించి రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి ప్రత్యామ్నాయ పోషక విధానాలు అనుసరించడానికి సంబంధించిన పథకం, రైతులకు ప్రత్యక్షంగా ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఉద్దేశించిన పథకం. నాలుగోది ఏంటంటే వ్యవసాయ ఉత్పత్తుల ధరలను నియంత్రించడానికి సంబంధించిన పథకం ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 14th second option అండి. సో నెక్స్ట్ పొగాకు పరిశోధన కేంద్రం ఎక్కడ ఉందని అడిగారండి. సో పొగాకు పరిశోధన కేంద్రం ఎక్కడ ఉందంటే రాజమండ్రిలో ఉందండి. నెక్స్ట్ ఆహార ధాన్యాల ఉత్పత్తికి సంబంధించి క్రింది వానలు రాష్ట్రాల అవరోహణ క్రమాన్ని గుర్తించండి అని ఇచ్చారండి. సో మనకు తెలిసిందే ఈ క్వశ్చన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, పంజాబ్, మహారాష్ట్ర అండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సెకండ్ అండి. సో 17th question చూద్దామండి. క్రింది ఏ ప్రాంతం ఎక్కువగా ప్రత్తి పండిస్తున్నదని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పశ్చిమ మరియు దక్షిణ భారతదేశం అండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 3 అండి. నెక్స్ట్ 18, చూడండి, వరి, మొక్కజొన్న, రాగులు, సజ్జలు అంటే ప్రథమ స్థానంలో ఉన్న జిల్లా ఇచ్చారండి. సో వరి అంటే మనకు గుర్తొచ్చేది ఎక్కడండి అంటే పశ్చిమ గోదావరి కాబట్టి సో ఏ2 అండి. సో ఏ2 కాబట్టి మనకు ఫోర్త్ ఆప్షన్ ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది. మరి మొక్కజొన్న ఎక్కడంటే అంటే మరి గుంటూరు అండి. రాగులు అంటే మనకు విశాఖ అండి. సజ్జలు అంటే మనకు ప్రకాశం అండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ అండి. నెక్స్ట్, దేశంలో పెద్ద పారిశ్రామిక ప్రాంతాల్లో ఒకటైన అహ్మదాబాద్ వడోదర కింద ఏ పరిశ్రమలో ప్రసిద్ధినిచ్చారండి? సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వస్త్ర, రసాయన, ఇంజనీరింగ్ పరిశ్రమలు అండి. సో 19th 1 అండి. సో 20 చూద్దాం. నూలు వస్త్ర పరిశ్రమలకు సంబంధించి ఈ క్రింది ప్రవచనాలు పరిశీలించండి ఇచ్చారండి. సో నూలు వస్త్ర పరిశ్రమ అనేది ఒక బరువును కోల్పోయే పరిశ్రమ. అందువలన ఈ పరిశ్రమ ఏర్పాటు ముడి పదార్థాల లభ్యత ఉన్న చోట జరుగుతుంది. దేశంలో నూలు వస్త్ర పరిశ్రమ ఉత్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రాలు మహారాష్ట్ర మరియు గుజరాత్ అని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఓన్లీ బి మాత్రమేనండి. So option 2. Next, క్రింద వాటిని జతపరచండి ఇచ్చారండి. సో ఒకసారి చూద్దాం. పరిశ్రమలు ఇచ్చారు, ప్రదేశాలు ఇచ్చారండి. ఇటుపక్క glass industry, brassware, plate, next handmade ఇండస్ట్రీని ఇచ్చారండి. సో మనకు దీనిపై అంటే ప్రదేశాలు కూడా ఇచ్చారంటే ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకు గ్లాస్ ఇండస్ట్రీ ఎక్కడ దొరుకుతుందంటే మనకు ఫిరోజాబాద్ అండి, ఫిరోజాబాద్. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఇంకేంటంటే మరి బ్రాస్వేర్ ఇండస్ట్రీ చూద్దామంటే బ్రాస్వేర్ ఇండస్ట్రీ ఎక్కడ ఉందంటే మనకు మొరాదాబాద్ అండి. నెక్స్ట్ ప్లేట్ ఇండస్ట్రీ ఎక్కడ ఉందంటే మర్కాపూర్ అంటే. ఒకసారి మనం ఆప్షన్ చూద్దాం. 312 ఎక్కడుందో చూద్దామంటే 312. సో ఫస్ట్ ఆప్షన్ మనకు కరెక్ట్ అండి, 3124 అండి. సో 1. నెక్స్ట్ 22, మహారత్నాలు అనగా 3 సంవత్సరాల్లో సంవత్సరానికి సరాసరి 5,000 కోట్ల లాభాన్ని ఆర్జించి 25,000 కోట్ల టర్నోవర్ కలిగి ఉండే ప్రభుత్వ పరిశ్రమ. మహారత్న స్థాయి సాంప్రదాయాన్ని 2007 నుండి కొనసాగిస్తున్నారు. దేశంలో ప్రస్తుతం 11 ప్రభుత్వ రంగ కంపెనీలకు మహారత్న స్థాయి కల్పించడం జరిగింది. సో ఒక కంపెనీ మహారత్న హోదా కల్పించాలంటే స్టాక్ మార్కెట్లో నమోదు కానవసరం లేదు ఇచ్చారండి. సో దీనికి సంబంధించి సరికానిది అని అడిగారండి, సరికాని వాటిని. సో సరికాని వాటి ఏంటంటే మనకు సో ఇక్కడ ఏంటంటే మనకు బీడీ అండి. సో బీడీ మనకు సరికానిదండి. సో ఆప్షన్ 1 అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అండి. సో నెక్స్ట్ చూద్దాం. మాంచెస్టర్ ఆఫ్ సౌత్ ఇండియా అని దేన్ని పిలుస్తారంటే మనకు మాంచెస్టర్ ఆఫ్ సౌత్ ఇండియా ఏమని పిలుస్తారంటే కోయంబత్తూర్ అని పిలుస్తారండి. మరి నెక్స్ట్, దేశంలో సోర్డ్ బేస్డ్ ఇనుము ఉక్కు కర్మాగారం విశాఖపట్నం కర్మాగారం అయితే ఈ క్రింది అంశాలతో సరిపోదని ఇచ్చారండి. ఇది మన దేశంలో ఏర్పాటు చేసిన మొదటి సమీకృత ఇనుము ఉక్కు కర్మాగారం. సో ఇది రైట్ ఆన్సర్ అండి. సో దీనికి కావాల్సిన ముడి ఇనుము జార్ఖండ్లోని సింగ్భూమ్ జిల్లాలో గల గనులను లభిస్తుంది. సో బి అనేది తప్పండి. సో విశాఖపట్నం ఇనుము ఉక్కు కర్మాగారానికి ఎక్కడి నుండి లభిస్తుందంటే ఛత్తీస్గఢ్లోని బైలదిల్లా గనుల నుండి లభిస్తుంది కాబట్టి బి ఆప్షన్ తప్పు. నెక్స్ట్, ఇది నవరత్న కంపెనీల జాబితాలో ఉంది, రైట్ ఆన్సర్. దీనికి కావాల్సిన బొగ్గు జార్ఖండ్లోని జురియాబాగ్ గనుల నుండి లభిస్తుందని ఇచ్చారండి. సో ఇది రైట్. సో మనకు బి తప్ప అంటే ఏసీడి కరెక్ట్ అండి. సో 24th answer ఏంటి అవుద్దంటే మనకు 3 అవుద్దండి. సో నెక్స్ట్, 25 క్వశ్చన్ చూద్దామండి. ఆంధ్రప్రదేశ్లో స్థాపించబడిన ఇండోస్పేస్ ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించిన ఇచ్చారండి. సో ఇది అనంతపురం జిల్లాలో పెనుగొండ మండలంలోని మునుముడుగు గ్రామంలో స్థాపించబడి ఉందని ఇచ్చారండి. ఇక్కడ Berger Paints, Bharat Electronics, Kia Motors లాంటి కంపెనీలు స్థాపించబడి ఉన్నాయని ఇచ్చారండి. ఇది హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే 44 దగ్గరగా ఉందని ఇచ్చారండి. ఇది విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగమని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే డి తప్ప మిగతావన్నీ అండి. సో ఏబిసి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో 26 చూద్దాం మనం. క్రింది ఇవ్వబడిన చక్కెర మిల్లులను వాటి ప్రాంతాల ఆధారంగా జతపరచని ఇచ్చారండి. So Deccan Sugars, Kirlampudi Sugars, KCP Sugar Limited, Jaipur Sugar Limited ఇచ్చారండి. సో దానికి సంబంధించి ప్లేసులు కూడా ఇచ్చారు, చూద్దాం. దక్కన్ షుగర్స్ ఎక్కడ ఉందంటే మనకు 2 ఎక్కడండి, దక్కన్ షుగర్స్ 2 ఎక్కడ, సామర్లకోట కాకినాడలో 2 ఎక్కడ ఉందంటే ఏ దగ్గర 4 దగ్గర ఉంది కాబట్టి మనం మళ్ళీ 1 అక్కడ వేసారండి. కిర్లంపూడి షుగర్స్ పిఠాపురం ఆడ వేసారండి ఆన్సర్. సో మనకు 2 ఆప్షన్లో దొరుకుతుంది, అదే ఏ 4 2 ఉన్నాయి. నెక్స్ట్ ఆప్షన్ చూస్తే మనకు వచ్చేది అంటే ఇక్కడ కేసీపీ షుగర్స్ చూద్దాం. కేసీపీ షుగర్స్ ఎక్కడ ఉందంటే కేసీపీ షుగర్స్ మనకు ఉయ్యూరు కృష్ణా జిల్లాలో ఉంది కాబట్టి మనకు 4 అవుద్ది కాబట్టి ఇక్కడ 26 ఆన్సర్ ఏమైంది అంటే 1 అవుద్దండి. 26 1 అయింది. నెక్స్ట్ మన దేశంలో దేశ ఆర్థిక నాడిగా పిలువబడే జాతీయ రహదారి ఏదని అడిగారండి. సో NH 27 అండి. నెక్స్ట్ స్వర్ణ చతుర్భుజ పథకంలోని తూర్పు పశ్చిమ కారిడార్ క్రింద తెలిపిన ఏ ప్రాంతాలను కలుపుతుందని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సీల్చేరు మరియు పోర్బందర్ అండి. నెక్స్ట్ 29th చూద్దామండి. 29th కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న చార్ధామ్ ఆల్ వెదర్ హైవే ప్రాజెక్ట్ కింద ఏ ఏ ప్రాంతాలను కలుపుతూ నిర్మిస్తున్నారు అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ అండి. సో ఆప్షన్ ఏంటంటే మనకు 3 అండి. 30 చూద్దాం. క్రింది వానిలో దేశంలో అత్యంత లోతైన సహజసిద్ధ భూ పరివేష్టిత వాటర్ ఏదని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే విశాఖ వాటర్ అండి, ఫోర్త్ ఆన్సర్. నెక్స్ట్ 31 చూద్దాం. క్రింది వాక్యాలను పరిశీలించని ఇచ్చారండి. దేశంలో అత్యంత పొడవైన రోడ్డు వంతెన లోహిత్ నదిపై డోలా సాదియా మధ్య నిర్మించబడి ఉందని ఇచ్చారండి. దేశంలో గంటకు 320 కిలోమీటర్ల వేగంతో నడిచే హై స్పీడ్ ట్రైన్ ముంబై ఢిల్లీ మధ్య ప్రయాణానికి సిద్ధంగా తయారు చేస్తున్నట్టు ఇచ్చారండి. సి ఆప్షన్ ఏమి ఇచ్చారంటే దేశంలో అత్యంత పొడవైన LPG gas pipe line Gujarat Gorakhpur మధ్య నిర్మించబడి ఉందని చెప్పారండి. నెక్స్ట్ ప్రపోజ్డ్ నావిగేషన్ కెనాల్ గుజరాత్లోని లఖ్పత్ నుండి రాజస్థాన్లోని సంచోర్ వరకు సర్క్రిక్ మీదుగా నిర్మించబోతున్నారని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు ఏసీ అండి. సో కాబట్టి ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ జతపర్సన్ ఇచ్చారండి. సో ఇక్కడ మనకు ఇక్కడ విమానాశ్రయాలు ఇచ్చారు, అక్కడ ఉన్న ప్రదేశాలు ఇచ్చారండి. సో వీర సావర్కర్ ఎక్కడ ఉందంటే వీర సావర్కర్ ఎక్కడ ఉందంటే మనకు నాగ్పూర్లో ఉందండి. నెక్స్ట్ బిర్సా ముండా ఎక్కడ ఉందంటే మనకు రాంచీలో ఉందండి. నెక్స్ట్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడ ఉందంటే మనకు సారీ అండి. సో వీర సావర్కర్ ఎక్కడ ఉందంటే పోర్ట్ బ్లేర్లో ఉందండి. నెక్స్ట్ బిర్సా ముండా ఎక్కడ ఉందంటే మనకు రాంచీలో ఉందండి. నెక్స్ట్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడ ఉందంటే నాగ్పూర్లో ఉందండి. లాల్ బహదూర్ శాస్త్రి ఎక్కడ ఉందంటే వారణాసిలో ఉందండి. సో 32కి ఆన్సర్ ఏంటంటే 1 2 4 3 అండి. సో 32 అనేది మనకు ఫోర్త్ ఆప్షన్ అండి. 33 చూద్దాం. 2022 సంవత్సరంలో అత్యధికంగా మన దేశంలోని ప్రదేశాలను సందర్శించిన విదేశీ టూరిస్టులు వరుసగా ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అమెరికా, బంగ్లాదేశ్, బ్రిటన్, ఆస్ట్రేలియా అండి. సో 33 ఏమైంది అంటే మనకు రెండు ఆప్షన్ అయిద్దండి. సో 34 చూద్దాం. భారత సాంస్కృతిక శాఖ ప్రవేశపెట్టిన ఆదర్శ స్మారక స్కీమ్లో ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసిన ప్రదేశాలు గుర్తించండి ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలోని సాలిహుండం, అనంతపురం జిల్లాలోని లేపాక్షి, కడప జిల్లాలోని గండికోట పోర్ట్ అండి. సో 34 ఆన్సర్ ఏమైందంటే 1 వద్దండి. నెక్స్ట్ భారత్కు క్రింది తెలిపిన ఏ దేశం నుండి ఎక్కువ దిగుమతులు అందుతున్నాయని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు చైనా అండి. 36 చూద్దామండి. ఎంట్రీ పోర్ట్ వర్తకం అనేది వర్తకం క్రింది ప్రక్రియలో సంబంధం కలిగి ఉందని ఇచ్చారండి. సో 36 ఏమైందంటే మనకు 3 అండి. దిగుమతులు చేసి చిన్న మార్పులతో తిరిగి ఎగుమతులు చేయడం అండి. సో 37 చూద్దాం. జాతీయ మానవ అభివృద్ధి నివేదికలో HDI గణనలో తీసుకున్న అంశాలు అని ఇచ్చారండి. సో అక్కడ ఇచ్చారు పుట్టినప్పటి నుంచి ఆయుర్దాయం, సంవత్సరం నుంచి ఆయుర్దాయం మరియు శిశుమరణ రేటు, నీతి విద్యకు ప్రాధాన్యతనిస్తూ 7 సంవత్సరాల పైన వారిలో అక్షరాస్యత, వాస్తవ తలసరి వినియోగ వ్యయం అండి ఇచ్చారు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు BCDA తప్ప మిగతావి కాబట్టి ఆప్షన్ ఏమైతే చూద్దామండి. సో ఆప్షన్ మనకు 2 అవుద్దండి. నెక్స్ట్ 38 చూద్దాం. ఈ క్రింది వాక్యాల్లో సరైనది ఏదని ఇచ్చారండి. మొదటగా మానవ అభివృద్ధిని తయారు చేసిన రాష్ట్రం కేరళ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ మానవ అభివృద్ధి చూసి తయారు చేసింది సెస్ అని ఇచ్చారు. మానవ అభివృద్ధి నివేదికను ప్రతి సంవత్సరం UNDP వారు తయారు చేస్తున్నారు ఇచ్చారు. మానవ అభివృద్ధి చూసి రూపశిల్పిగా అమర్త్య సింగ్ అని పిలుస్తానని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి సరైనది అడిగాడు కాబట్టి మనకు ఆప్షన్ 4 అండి, BC అండి. నెక్స్ట్ 38 BC కాబట్టి 4 ఆప్షన్. 39 చూద్దాం. జనాభా పరిణామ సిద్ధాంతం మూడవ దశలో ప్రధానంగా కనబడే మార్పులకు సంబంధించి అని ఇచ్చారండి. వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ పారిశ్రామిక ఆర్థిక వ్యవస్థగా మారును. గ్రామాల నుంచి పట్టణాలకు, వాణిజ్య కేంద్రాలకు జనాభా తరలిపోవును. స్త్రీలు ఆర్థిక కార్యకలాపాలలో పాల్గొనును. అధిక పిల్లలను ఆసక్తిగా కాకుండా భారంగా భావించును. సో 39 సంబంధించి సరైనదని ఎన్నుకోమన్నాడండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే CD అండి. సో 3 4 40 చూద్దామండి. 2011 జనాభా లెక్కలలో అక్షరాస్యతకు సంబంధించి సరైందని అడిగారండి. సో చూద్దాం. 7 సంవత్సరాల పైన గల జనాభాలో 3/4 వంతు అక్షరాస్యులు. 7 సంవత్సరాల పైన గల స్త్రీ జనాభాలో 3/4 వంతు అక్షరాస్యులు. 7 సంవత్సరాల పైన గల పురుష జనాభాలో 4/1 అక్షరాస్యులు. నెక్స్ట్ స్త్రీ పురుషుల మధ్య అక్షరాస్యత అంతరం గణనీయంగా తగ్గనిచ్చారండి. సో 40 క్వశ్చన్కి ఆన్సర్ ఏమైందంటే 3 అండి, ఏసిడి అండి. సో 40 క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఏసిడి అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 41 క్వశ్చన్ చూద్దామండి. 2011 జనాభా లెక్కలలో స్త్రీ పురుష నిష్పత్తికి సంబంధించి సరికానిదని అడిగారండి. సో చూద్దాం. 1991 నుంచి స్త్రీ పురుష నిష్పత్తి మెరుగుపడుతున్నది. ఉత్తర భారతదేశంతో పోలిస్తే దక్షిణ భారతదేశంలో స్త్రీ పురుష నిష్పత్తి అనుకూలంగా ఉన్నది. హర్యానాలో తక్కువ స్త్రీ పురుష నిష్పత్తి నమోదైనది. డామన్ డయ్యూలో 2001 కంటే ఎక్కువ స్త్రీ పురుష నిష్పత్తి నమోదైనదని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి సరికానిది ఏంటంటే ఫోర్త్ ఆప్షన్ అండి. నెక్స్ట్ 42 చూద్దాం. క్రింది వానిలో విశాఖపట్నం జిల్లా ప్రథమ స్థానంలో లేని అంశం అనేది అడిగారండి. పట్టణ జనాభా అధిక గ్రామాలు, గ్రామీణ సెక్స్ రేషియో అధికం, అధిక పట్టణ జనాభా శాతం, ఎస్టీ జనాభా, గ్రాడ్యుయేట్స్ ఆపై అర్హత గలవారి సంఖ్య, సిక్కు జనాభా, జైన జనాభా అని ఇచ్చారండి. కోడ్ను ఉపయోగించి ఎన్నుకోమన్నారు కాబట్టి లేని అంశం ఏంటంటే ఇక్కడ మనకు డి మాత్రమేనండి. సో 42 ఆన్సర్ ఏంటంటే 2 అండి. చట్టబద్ధమైన పట్టణాలు అని పిలవడానికి ఉండవలసిన లక్షణం ఏంటని ఇచ్చారండి స్టాట్యుటరీ టౌన్స్ కోసం. సో పురపాలక సంఘం, నగరపాలక సంఘం, కంటోన్మెంట్ బోర్డు లేదా ప్రకటిత పట్టణ ప్రాంత సంఘం ఉన్న ప్రదేశాలు, కనీస జనాభా 5,000 ఉండాలి. పనిచేసే పురుష జనాభాలో 70% వ్యవసాయేతర ఆర్థిక కార్యకలాపాల్లో పాల్గొనాలి. నెక్స్ట్ కనీస జనసాంద్రత చదరపు కిలోమీటర్కు 400 ఉండాలని ఇచ్చారండి. సో కోడ్ను ఉపయోగించి ఎన్నుకోమన్నారు కాబట్టి సో 43 మనకి ఏమైందంటే ఏ మాత్రమేనండి. So option 1. Next పట్టణీకరణ వలసకు దోహదపడే ఆకర్షక అంటే ఫుల్ ఫ్యాక్టర్ ఏదైనా అడిగారండి. సో దీనికి సంబంధించి మనం ఆప్షన్స్ చూసినట్లయితే ఏమి ఇచ్చారంటే వరదలు, కరువు కాటకాలు, కుటీర పరిశ్రమల క్షీణత. నెక్స్ట్ ఏంటంటే వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ, ఉన్నత విద్య, వృత్తిపర అవకాశాలు, పరిశ్రమలు, వర్తక వాణిజ్యాల్లో ఉపాధి. కోడ్ను ఉపయోగించి ఎన్నుకోమన్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 3 అండి, డి మరియు ఈ. నెక్స్ట్ గ్రామాల నుండి పట్టణాలకు వెళ్ళే వలసలకు సంబంధించి లక్షణాలు ఏవి అని అడిగారండి. సో 15 నుండి 24 సంవత్సరాల మధ్య యువత వలసపోతున్నారు. ఉపాధి అవకాశాల కొరకు గ్రామాలను విడిచి పట్టణాలకు వెళ్తున్నారు. పేదలు, భూమి లేని వారు, నైపుణ్యం లేని వారు వలసపోతున్నారు. మహిళలలో వలసలు ఈ మధ్యకాలంలో తగ్గుతున్నాయి. లక్షణంలో అడిగారు కాబట్టి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 2 అండి, ఏబిసి. 46 చూద్దామండి. ఎపికాంతిక్ I లక్షణం ఈ క్రింది వానిలో ఏ జాతి ప్రత్యేక లక్షణం అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మంగోలాయిడ్ అండి. సో నెక్స్ట్ అత్యంత దుర్బలత్వంతో కూడిన పీవీటీజీకి సంబంధించి అని అడిగారండి. సో మ్యాక్సిమం ఈ క్వశ్చన్స్ ఎక్కువ అంటే పీవీటీజీస్ కోసం అడుగుతుంటారు కాబట్టి సో దీనికి సంబంధించి ఒకసారి మీరు చదవండి. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు 2 అండి, ఏబిడి మాత్రమేనండి. సో నెక్స్ట్ 48 చూద్దాం.
క్రింది వారిని జతపరచమని ఇచ్చారండి. ఇక్కడ హిందువుల జనాభా శాతం పరంగా అత్యధికంగా ఎక్కడ ఉందంటే జనాభా శాతం పరంగా అయితే మనకు ఎక్కడ ఉందంటే హిమాచల్ ప్రదేశ్ అండి, 3. సో చూద్దాం 3 ఎక్కడ ఉంది. సో ఫస్ట్ ఆప్షన్ మనకు క్లారిటీగా కనిపిస్తుందండి. హిందువుల జనాభా అయితే ఎక్కడంటే ఉత్తరప్రదేశ్ అండి, గుర్తుంచుకోండి. ముస్లింల సంఖ్యాపరంగా అత్యధికం ఎక్కడంటే ఉత్తరప్రదేశ్ అండి. సో 4. క్రిస్టియన్ల శాతం పరంగా అత్యధికంగా ఎక్కడంటే నాగాలాండ్ అండి. హిందువుల జనాభా శాతం పరంగా అత్యల్పంగా ఎక్కడంటే మనకు మిజోరం అండి. సో 48కి ఆన్సర్ ఏమైందంటే 1 అండి. నెక్స్ట్ భారతదేశంలో క్రింద తెలిపిన ఏ రాష్ట్రంలో డోంగ్రీ భాషను మాట్లాడుతున్న ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అండి. దేశం మొత్తం జనాభాలో 70% పైగా ఏ భాషా కుటుంబానికి చెందిన భాషలు మాట్లాడుతున్నారు ఇచ్చారండి. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇండో ఆరియన్ భాషా కుటుంబం అండి. నెక్స్ట్ 51 చూద్దాం. సో 51 నుండి మనకి ఆప్టిట్యూడ్ స్టార్ట్ అయిందండి. సో నాకు ఖాళీ టైం ఈ మధ్యన దొరకట్లేదండి. ఖాళీ టైం ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రశ్నకి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. సో చూడండి, నేను ఇక్కడ అయితే ఆన్సర్లు అయితే చెప్తానండి. సో 51కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 4:11 అండి. సో సెకండ్ ఆప్షన్. 52కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే చూద్దాం. ఒక సంచిలో 50 పైసలు, 25 పైసలు మరియు 1 రూపాయి నాణేలు 5:8:1 నిష్పత్తిలో ఉన్నాయి. మొత్తం నాణేల విలువ 55 రూపాయలు అయినా 25 పైసల నాణేల సంఖ్యను అడిగారండి. సో మనకు నార్మల్గా అయితే అక్కడైతే ఆన్సర్ ఎంత వస్తుందంటే మనకు 20 ఇంటూ 4 అంటే 80. సో 52 ఆన్సర్ ఏమైందంటే మనకు ఫోర్త్ ఆప్షన్ అయితే సో 80. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారండి, 53 క్వశ్చన్ ఇచ్చారు. సో 53కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 78 అండి. సో సెకండ్ ఆప్షన్. 54కి చూడండి. నెక్స్ట్ 54కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సో 2160 రూపాయలు ఏబిసిలు అనే ముగ్గురు వ్యక్తులు విభజించబడింది. ఏ మరియు బి నిష్పత్తి. సో చూడండి, ఇక్కడ ఏ మరియు బి నిష్పత్తి ఇచ్చాడు, బి మరియు సి నిష్పత్తి ఇచ్చాడు. అలానే ఇచ్చిన తర్వాత ఏం చేశాడంటే మనకు ఏబిసి నిష్పత్తి కట్టండి, ఏఎస్టీ బిసి ఎంత వద్దు కట్టండి. సో అన్ని పార్ట్లు 2160కి సమానం చేయండి. సో ఒక్కొక్క పార్ట్ కనుక్కోండి. సో ఒక్కొక్క part, so A part 480 వస్తుంది, బి పార్ట్ 760 వస్తుంది, సి పార్ట్ 960 వస్తుంది అండి. సో 54కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 3 అండి. నెక్స్ట్ 55 చూద్దాం. 94 రూపాయలను రెండు భాగాలుగా పంచారు. మొదటి భాగం 1/5 వంతుకి, రెండవ భాగం 1/8 వంతుకి మధ్య నిష్పత్తి 3:4 అయినా మొదటి భాగం ఎంత ఇచ్చారండి. సో 55కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 1 అండి, 30. నెక్స్ట్ 56 చూద్దాం. 56 సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 30.66 అండి. సో ఆన్సర్ 2. 57 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 128 అండి. సో నెక్స్ట్ 58కి చూద్దామండి. 58 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 2400 అండి. So third option. Next 59 చూద్దామండి. మంగళవారం మొదలుకొని శనివారం వరకు ఉష్ణోగ్రతలు సగటు ఎంత అంటే 31 డిగ్రీ సెంటీగ్రేడ్. బుధవారం మొదలుకొని ఆదివారం వరకు ఉష్ణోగ్రతల సగటు 20 డిగ్రీల సెంటీగ్రేడ్. మంగళవారం ఉష్ణోగ్రత ఆదివారం ఉష్ణోగ్రతలు 9/4 వంతు ఉంటే ఆదివారం ఉష్ణోగ్రత ఎంత అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 16 డిగ్రీల సెంటీగ్రేడ్ అండి. సో 60 ప్రశ్న చూద్దామండి. 60 ప్రశ్న కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 76 కేజీలు అండి. 61 చూద్దామండి. 61లో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 75% అండి. నెక్స్ట్ 62 చూద్దామండి. 62 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 21.9% అండి. 63 చూద్దామండి. 63 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 25% అండి. 64 కరెక్ట్ 64 చూద్దామండి. 64 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 15,000 అండి, ఆప్షన్ 4. నెక్స్ట్ చూద్దాం. 65 చూద్దామండి. 65కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 800 అండి. 66కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి, 5%. 67కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. 67 2022.48% అండి. సో 67 3 అండి. 68 చూద్దామండి. 68 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు y square equal to ZX అండి, అంటే ఫోర్త్ ఆప్షను. 69 చూద్దామండి. 69 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు 5,000 అండి. సో ఆప్షన్ 3. 70 క్వశ్చన్ చూద్దామండి. 70 క్వశ్చన్ సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 14 అండి, ఒకటో ఆప్షను. 71 సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. 71 సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 1000 అండి. నెక్స్ట్ 72కి సంబంధించి చూద్దామండి. 72కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 10 రోజులండి. 73కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. 73కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 8 అండి. నెక్స్ట్ 74 చూద్దామండి. 74కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 7.5 రోజులండి. నెక్స్ట్ 75కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. 10 అండ్ 1/4 రోజులండి. నెక్స్ట్ 76కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. 76 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 12 అండి. 77 కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. 77 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 12.5 సెకండ్లు అండి. 78 చూద్దామండి. 78కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 120 కిలోమీటర్లు. 79కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. 79 కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 22.5 నిమిషాలు. 80 క్వశ్చన్ చూద్దామండి. 80 క్వశ్చన్ సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 19 నిమిషాలు. 81 చూద్దామండి. 81కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు 17 అండి. 82కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. 82కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 11 అండి. 83కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి, 9. 83 ఆన్సర్ ఏంటంటే 9 అండి. సో చూడండి, ఇక్కడ ఒక బాలుడు ఒక సంఖ్యను 987తో గుణించి 559981 జవాబు పొందాడు. ఆ జవాబులో 98 రెండు అంకెలు తప్పు, మిగతా అంకెలన్నీ సరిగ్గానే ఉంటే సరైన జవాబు అని అడిగాడండి. సో దీనికి సంబంధించి ఏంటంటే 987కి కారణాంకాలు కట్టండి. ఆ కారణాంకాలతో ఏ సంఖ్య అయితే ఎక్కడైతే డివిజిబుల్ అవుతుందో అదే సంఖ్య అవుతుంది కాబట్టి దానికి ఆన్సర్ ఏంటంటే మనకు మూడో ఆప్షన్ అండి, 555681. నెక్స్ట్ 85 చూద్దామండి. So A square plus B square minus 2ab అండి. A plus B whole sorry A minus B whole square formula చేయండి. సో 85 ఆన్సర్ ఏంటంటే 676 అండి. సో పై చార్ట్ చూద్దాం.
5 సెట్ సంబంధించి 86 ఆన్సర్ ఏంటంటే 86 ప్రశ్న ఆన్సర్ ఏంటంటే 3 అండి. 86 3. 87 ఏంటంటే 87 1 అండి, 6. 88 ఎంత అంటే 3:1 అండి, 2. సో 89 చూద్దామండి. 89 33 అండ్ సారీ 89 మనకు సారీ 33 అండ్ 1/3% అండి. 90 ప్రశ్న చూద్దాం. 90 ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే 76.8 డిగ్రీలు అండి. నెక్స్ట్ ఇంకో బార్ డయాగ్రామ్ చూద్దాం. 91 ప్రశ్న చూద్దాం. 91 ప్రశ్న సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 449 అండి. 92కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు 60% అండి. 93కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 89.14 అండి. నెక్స్ట్ 94కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 2 అండి. 95కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే గణితం అండి. 96కి సంబంధించి ఆర్డర్ 96కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 3 అండి. మరి 97 చూద్దామండి. 97కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు 1 అండి. 98కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 2 అండి, -4. మరి 98కి సంబంధించి correct answer so second option. 99కి సంబంధించి కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే 7 అండి. 100కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 11 అండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మనమైతే 10,000 సబ్స్క్రైబర్లకి వెళ్ళబోతున్నాం. సో దగ్గరగా ఉన్నాం కాబట్టి ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. Thank you very much.